Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అస్సలు మైదా లేకుండా గోధుమ పిండితోటి పదే పది నిమిషాల్లో హెల్తీగా ఇలా చిట్టి పునుగుల్ని, అలాగే ఈ పునుగులకి the best కాంబినేషన్గా టేస్టీ చట్నీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. ఈ రెండింటి కాంబినేషన్ ఒక్కసారి కానీ రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ కరకరలాడే చిట్టి పునుగుల్ని అప్పటికప్పుడు ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు పులిసిన పెరుగుని వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ పులిసిన పెరుగు లేనట్లయితే కమ్మటి పెరుగైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు పెరుగు వేసుకున్న తర్వాత ఒక విస్కర్ని తీసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఈ పిండి పెరుగు మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా బాగా విస్కర్తో మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్ది వాటర్ని వేసుకుంటూ బాగా వంటలేమీ లేకుండా స్మూత్గా వచ్చేలాగా కలుపుకోవాలి. పిండి మనం ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే మనకి పునుగులు అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఉంటలు ఉంటలుగా తెలుస్తుంది కదా. ఈ ఉంటలు ఏమీ లేకుండా ఉండేలాగా ఒక టూ మినిట్స్ నిదానంగా కలుపుకోండి. విస్కర్ సాయంతో కలుపుకున్నారంటే మనకు ఈజీగా కలిసిపోతుంది, వంటలు ఏమీ ఉండదు కాబట్టి స్మూత్గా వచ్చేలాగా కలుపుకోండి. యాక్చువల్గా కొద్ది కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్టు, అదేవిధంగా కొద్దిగా వంట సోడా, మరి ఎక్కువ వేసుకోకర్లేదు, జస్ట్ చిటికెడు వంట సోడా వేసుకొని ఒక రెండు స్పూన్ల జీలకర్ర కూడా వేసుకొని చూడండి, పిండి వంటలేమీ లేకుండా ఈ విధంగా స్మూత్గా వచ్చేలాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూడండి, చూడడానికి కొంచెం పలుచగా అనిపిస్తుంది కదా, కానీ ఈ విధంగా కలుపుకొని మనం ఒక ట్వంటీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే మనం మొత్తం గట్టిగా పీల్చేస్తుంది అన్నమాట. సో మ్యాక్సిమం ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత ట్వంటీ మినిట్స్ తర్వాత పునుగులు వేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు చట్నీ చేసుకుందాం. చట్నీ కోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక పిడికి నిండా గ్రౌండ్ నట్స్ని వేసుకొని ఇప్పుడు స్పైసీకి తగ్గట్టుగా ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా ఇలా తుంచి వేసుకోండి. యాక్చువల్గా కొద్ది చట్నీ చేసుకుంటే సరిపోతుంది కాబట్టి పునుగులకి సరిపడా చట్నీని మాత్రమే చేస్తున్నాను. ఇందులోకి ఒక రెండు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని వేయించుకుందాం. చూడండి, ఈ పల్లీలు అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మరి ఎక్కువ మాడనివ్వకండి. లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత సైడ్కి తీసుకునేసి సింపుల్గా పోపును పెట్టేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని జస్ట్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అంతే అండి, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు అది సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు ముందుగా వేయించుకున్న పల్లీలను మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా చింతపండు, కొద్దిగా వాటర్ని వేసుకొని ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోండి. అంతే అండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా పునుగుల్ని వేసేసుకుందాం. ఇలా సింపుల్గా చట్నీ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి పల్లి చట్నీ అనేది పునుగులకి. ఈవెన్ మనం పుట్నాల చట్నీ అయినా చేసుకోవచ్చు. ఒక్కోసారి పల్లి చట్నీ చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి బెస్ట్ కాంబినేషన్ పునుగులకి చట్నీ అనేది.
నేనైతే హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తున్నానండి. చూడండి, పిండి అనేది చాలా గట్టిగా తయారైంది. మనకు ఉన్న వాటర్ అంతా పీల్చేసి చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీకి రెడీ అయింది. చూడండి, ఒక స్పూన్ సాయంతో అయినా వేసుకోవచ్చు, మనం చేతితో అయినా జస్ట్ ఒక ఎడ్జెస్ నుంచి కొద్ది కొద్ది తీసుకుంటూ వేసుకోవచ్చు. పునుగులు చాలా ఈజీగా వేసుకోవచ్చు అండి. మనకి షేప్ పర్ఫెక్ట్గా రావాలనేసి నేను స్పూన్తో వేస్తున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మెయిన్ అండి మంటను లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. మనకు పునుగులు వేస్తూనే కలర్ చేంజ్ అయిపోతుంది కాబట్టి వేడెక్కిన తర్వాత ఆయిల్ మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి పునుగులన్నీ వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి పునుగుల్ని. అది మెయిన్గా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం అండి. మనం మంటను హై ఫ్లేమ్లోనే పెట్టుకొని పునుగులు వేసుకున్నామంటే పునుగులు వేసేకి ఒక వన్ మినిట్ పడుతుంది కదా అన్నీ వేయడానికి. సో అన్నీ వేసే లోపల ముందు వేసినవన్నీ ఎక్కువ వేగిపోయి మాడిపోతూ ఉంటుంది కాబట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకొని తర్వాత అన్ని పునుగులు వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఒక్కొక్కటి తిప్పుకుంటూ కాల్చుకోండి. అంతే అండి, ఒక టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది. మరీ ఎక్కువ హడావిడి లేకుండా అప్పటికప్పుడు టీ టైమ్ స్నాక్స్లోకి ఈజీగా వేసుకొని తినచ్చండి. చాలా హెల్దీ అయిన పునుగులు కాబట్టి అస్సలు మైదా కానీ ఏమి ఈనో కానీ ఏమీ యూజ్ చేయలేదు. నేను జస్ట్ గోధుమ పిండి మాత్రమే యూజ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా వచ్చాయండి మాకైతే. పైన క్రిస్పీగా లోపల బోల్ అయితే చాలా బాగా వచ్చింది. చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి ఈసారి పునుగులు. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. జస్ట్ రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అండి, గోధుమ పిండి పెరుగు ఉంటే సరిపోతుంది. అప్పటికప్పుడు మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు స్నాక్స్ ఈ విధంగా పునుగులు వేసుకొని చట్నీ చేసుకొని తినడమే.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.